హలో హాయ్ అండి అందరికీ. ఈరోజు మనం పశ్చిమ గోదావరి జిల్లా పెనుగొండ పట్టణంలో సిద్ధాంతం రోడ్లో ఉన్నటువంటి ఒక డిటీసీపీ లేఅవుట్ గురించి మీకు వివరిస్తానండి. ఇది మనం పెనుగొండ పట్టణానికి ఈశాన్య దిక్కుగా ఉన్నటువంటి ఆ సైట్ కూడా ఈశాన్యం బ్లాక్ అండి. ఇది ఇది మొత్తం టోటల్గా ఐదు వందల ఇరవై మూడు గజాలు. ఇది టోటల్లీ అప్రూవ్డ్ అండి డిటీసీపీ లేఅవుట్. ఇది ఇది ఎలా అంటే పెనుగొండకి ఈశాన్య దిక్కుగా సిద్ధాంతం రోడ్లో ఉందండి. ఇది సిద్ధాంతం రోడ్లో బజాజ్ షోరూమ్ ఉంది, బజాజ్ షోరూమ్ వెనుక ఉంది. ఇది ఏంటంటే ఆల్రెడీ డెవలప్ అయినటువంటి ఏరియా అండి. ఇది చుట్టూరా కూడా అన్నీ కూడా వెల్ పెద్దగా పెద్ద పెద్ద బిల్డింగ్స్, అపార్ట్మెంట్స్, బాగా రిచెస్ట్ ఏరియా అండి ఇది పెనుగొండలోనే. ఇది ఎలా అంటే హైదరాబాద్కి జూబ్లీ హిల్స్ ప్రాంతం ఎలాగో పెనుగొండ పట్టణానికి ఇది సంపన్నులు ఉండేటటువంటి ప్రాంతం అండి. ఇది మనకి కుంపట్ల వెంకట్రావు గారు గారని పెద్ద పెద్ద బిజినెస్ మ్యాన్ కూడా ఇక్కడ హౌస్ కట్టుకొని ఉన్నారు. తర్వాత దీనికి ఈ సైట్కి ఎదురుగా మనకి గ్రామ సచివాలయం ఉంది, పెనుగొండ టూ గ్రామ సచివాలయం. ఆ పక్కనే రైతు సేవా కేంద్రం. ఇది ఎలా అంటే ఈ సైట్కి వచ్చేసేటప్పటికి ఐదు వందల ఇరవై మూడు గజాల సైట్కి వచ్చేసేటప్పటికి ఉత్తరం ఏమో ఫార్టీ ఫీట్ అండి, తూర్పు ఏమో ముప్పై మూడు ముప్పై మూడు అడుగులు విశాలమైనటువంటి రోడ్డు. తర్వాత ఇక్కడ చాలా ప్రశాంతమైనటువంటి వాతావరణం ఉంటుందండి ఇక్కడ. ఇది ఐదు వందల ఇరవై మూడు గజాలు కూడా ఒకే బిట్గా తీసుకొని మీరు ఎవరైనా అపార్ట్మెంట్కి కట్టుకోవచ్చు, లేదంటే బాగా రిచెస్ట్గా గృహాన్ని నిర్మించాలనుకుంటే కనుక మీరు ఈ సైట్ని పర్చేస్ చేస్తే బాగుంటుంది. తర్వాత ఇంకోటి ఏంటంటే ఇది వాస్తుపరంగా కూడా చాలా మంచి సైట్ అండి. ఇది ఎలా అంటే బిలో నైంటీ డిగ్రీస్ ఉంది. బిలో నైంటీ డిగ్రీస్ ఉంటే ఇక్కడ ఎవరైతే ఇల్లు కట్టుకుంటారో వాళ్ళు అపర కుబేర్లు అవుతారు. తర్వాత దీనికి చూడండి చుట్టూరా కూడా అన్నీ కూడా అన్నీ డెవలప్డే అపార్ట్మెంట్స్ ఇవన్నీ వచ్చేసినాయి. ఈ సైట్ ఒకటే ఖాళీగా ఉంది. ఈ సైట్ని ఎవరైనా పర్చేజ్ చేయాలనుకుంటే కనుక డిస్క్రిప్షన్లో మా నెంబర్ ఉంటుంది, దయచేసి మాకు కాల్ చేయండి. Thank you very much. Hello hi అండి అందరికీ. ఈరోజు మనం పశ్చిమ గోదావరి జిల్లా పెనుగొండ పట్టణంలో సిద్ధాంతం రోడ్లో ఉన్నటువంటి ఒక డిటీసీపీ లేఅవుట్ గురించి మీకు వివరిస్తానండి. ఇది మనం పెనుగొండ పట్టణానికి ఈశాన్య దిక్కుగా ఉన్నటువంటి ఆ సైట్ కూడా ఈశాన్యం బ్లాక్ అండి. ఇది ఇది మొత్తం టోటల్గా ఐదు వందల ఇరవై మూడు గజాలు. ఇది టోటల్లీ అప్రూవ్డ్ అండి డిటీసీపీ లేఅవుట్. ఇది ఇది ఎలా అంటే పెనుగొండకి ఈశాన్య దిక్కుగా సిద్ధాంతం రోడ్లో ఉందండి. ఇది సిద్ధాంతం రోడ్లో బజాజ్ షోరూమ్ ఉంది, బజాజ్ షోరూమ్ వెనుక ఉంది. ఇది ఏంటంటే ఆల్రెడీ డెవలప్ అయినటువంటి ఏరియా అండి. ఇది చుట్టూరా కూడా అన్నీ కూడా వెల్ పెద్దగా పెద్ద పెద్ద బిల్డింగ్స్, అపార్ట్మెంట్స్, బాగా రిచెస్ట్ ఏరియా అండి ఇది పెనుగొండలోనే. ఇది ఎలా అంటే హైదరాబాద్కి జూబ్లీ హిల్స్ ప్రాంతం ఎలాగో పెనుగొండ పట్టణానికి ఇది సంపన్నులు ఉండేటటువంటి ప్రాంతం అండి ఇది. మనకి కుంపట్ల వెంకటరావు గారు గారని పెద్ద పెద్ద బిజినెస్ మ్యాన్ కూడా ఇక్కడ హౌస్ కట్టుకొని ఉన్నారు. తర్వాత దీనికి ఈ సైట్కి ఎదురుగా మనకి గ్రామ సచివాలయం ఉంది, పెనుగొండ టూ గ్రామ సచివాలయం. ఆ పక్కనే రైతు సేవా కేంద్రం. ఇది ఎలా అంటే ఈ సైట్కి వచ్చేసేటప్పటికి ఐదు వందల అరవై మూడు గజాల సైట్కి వచ్చేసేటప్పటికి ఉత్తరం ఏమో ఫార్టీ ఫీట్ అండి, తూర్పు ఏమో ముప్పై మూడు ముప్పై మూడు అడుగులు విశాలమైనటువంటి రోడ్డు. తర్వాత ఇక్కడ చాలా ప్రశాంతమైనటువంటి వాతావరణం ఉంటుందండి ఇక్కడ. ఇది ఐదు వందల అరవై మూడు గజాలు కూడా ఒకే బిట్గా తీసుకొని మీరు ఎవరైనా అపార్ట్మెంట్కి కట్టుకోవచ్చు, లేదంటే బాగా రిచెస్ట్గా గృహాన్ని నిర్మించాలనుకుంటే కనుక మీరు ఈ సైట్ని పర్చేస్ చేస్తే బాగుంటుంది. తర్వాత ఇంకోటి ఏంటంటే ఇది వాస్తుపరంగా కూడా చాలా మంచి సైట్ అండి ఇది. ఎలా అంటే బిలో నైంటీ డిగ్రీస్ ఉంది. బిలో నైంటీ డిగ్రీస్ ఉంటే ఇక్కడ ఎవరైతే ఇల్లు కట్టుకుంటారో వాళ్ళు అపర కుబేర్లు అవుతారు. తర్వాత దీనికి చూడండి చుట్టూరా కూడా అన్నీ కూడా అన్నీ డెవలప్డే అపార్ట్మెంట్స్ ఇవన్నీ వచ్చేసినాయి. ఈ సైట్ ఒకటే ఖాళీగా ఉంది. ఈ సైట్ని ఎవరైనా పర్చేజ్ చేయాలనుకుంటే కనుక డిస్క్రిప్షన్లో మా నెంబర్ ఉంటుంది, దయచేసి మాకు కాల్ చేయండి. Thank you very much.